నైన్ టీవీ న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
కొలిమిగుండ్లలో రైతులకు చెక్కుల పంపిణీ చేసిన ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి. కర్నూలు జిల్లా కొలిమిగుండ్ల మండల కేంద్రంలోని సాయిబాబా ఆడిటోరియంలో రైతులకు పెద్ద మొత్తంలో ఇరవై నాలుగు కోట్ల రూపాయలను చెక్కుల రూపంలో ఆదివారం నాడు ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డికి మండల నాయకులు, గ్రామ నాయకులు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొని పూలమాలలతో ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే సభలో మాట్లాడుతూ రైతులకు ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు సహాయ సహకారాలు అందించిన రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం వారికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఎమ్మెల్యే ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో P D Ramakrishna, R D O Venkata Narayanamma, M P D O Sivakumari, tahsildar Madhavareddy, deputy tahsildar Ahmed, మండల టీడీపీ అధ్యక్షుడు రామేశ్వర్ రెడ్డి, విఆర్ లక్ష్మీరెడ్డి, ఇటిక్యాల శివారెడ్డి, కోటపాడు శివరామిరెడ్డి, కొలిమిగుండ్ల అందేరాము, వెంకటరాముడు, నాగార్జునారెడ్డి, శీను తదితర నాయకులు, రైతులు పాల్గొన్నారు.
హుసేన్ రెడ్డి.
ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కొలిమిగుండ్ల ఎస్ఐ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
జనార్దన్ రెడ్డి గారి అభిమానులకు అందరికీ మన ఇటికాల నుండి ఇంకొక ఆమె మాదిగ ఓబులమ్మ భర్త దస్తగిరి. అంటే సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది ఒక ఆమెకు, తుడుం జయమ్మ గారు, శ్రీమతి తుడుం జయమ్మ గారు, భర్త బాలుడు, ఆమె ఎక్కడున్నా వేదిక మీద రావాల్సిందిగా.
వారికి కూడా నేను ఆ యొక్క చైర్మన్ గారికి, అదేవిధంగా మాకు సహకరించినటువంటి ఆ పెద్దలు ఇద్దరు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఇదే విధంగా ఈ యొక్క రామ్కో సిమెంట్ యజమాని చైర్మన్ రాజు గారికి, మా కలెక్టర్ గారికి శిరస్సు వచ్చి వారి పాదాలకు నేను నమస్కరిస్తా ఉన్నాను. మీ అందరి తరఫున కూడా నా యొక్క ఈ యొక్క రైతుల కోసం వారి పాదాలకు నమస్కారం చెప్తా ఉన్నాను. అదేవిధంగా రామ్కో సిమెంట్ యజమాన్యం కూడా త్వరలోనే ఈ యొక్క ఫ్యాక్టరీని స్థాపించి మా రైతుల
ఈ
అమ్మినటువంటి రైతులకు అదనపు పరిహారం ఇస్తున్న కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు పిడి రామకృష్ణ గారు, అదేవిధంగా గౌరవనీయులు ఆర్డీఓ గారు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఈ యొక్క రామ్కో సిమెంట్కి సంబంధించి వచ్చినటువంటి రైతు అన్నలకు, రైతు అక్కలకు, సోదరులకు, వివిధ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, పత్రికా విలేకరులకు, పోలీస్ సిబ్బంది అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా అందరికీ రేపు ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు, అది మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాము. ఇందాక చాలా చోట్ల నుంచి కూడా ఒక ఉద్విగ్నంగా ఫీల్ అవుతా ఉన్నాను. ఎందుకంటే మీకు డబ్బులు రావడము ఎంత ఆనందంగా ఉందో, ఈ కార్యక్రమం చేతికి మీకు ఇచ్చేంత వరకు ఒక అలజడి మనసులో, ప్రతి నిత్యము కొలింగులకు పోతున్నారంటే ఏదో ఒక భయం. నేనేమో ధైర్యంగా చెప్పాను. ఆ రోజు రామ్కో సిమెంట్ వారికి సంబంధించినటువంటి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అంటే పొల్యూషన్కు సంబంధించినటువంటి మీటింగ్ జరుగుతూ ఉంది. కొత్తగా కంపెనీ యాజమాన్యం వచ్చారు. చాలా మంది రైతులు అంతకుముందే నా దగ్గరికి వచ్చి, అన్న ఇట్లా మేము చాలా మంది రైతులు నష్టపోయాము, ఇబ్బందుల్లో ఉన్నాము, మీరు ఏమైనా సహాయం చేయగలరా అని అడిగినారు. సరే, నేనైతే ఒక శాసనసభ్యుడిగా నేను చేయవలసిందంతా కూడా పోరాటం చేస్తాను. ఎందుకంటే కంపెనీ చరిత్రలో ఎక్కడ కూడా ఒక్కసారి పొలం అమ్మిన తర్వాత అది ఒక రైతుకు కావచ్చు, ఒక కంపెనీకి కావచ్చు, అటు ప్రభుత్వానికి కానీ ఒక్కసారి తీసుకున్న తర్వాత మనమందరం కూడా రైతులమే. ఒక పొలం అమ్మిన తర్వాత మళ్ళీ అడిగేటువంటి అధికారం మనకు ఉండదు. అయినా లోపల ఎక్కడో చిన్న ఆశ, చూస్తాం ఇది చేస్తామన్నా ఇది చేయలేనా అనేటువంటిది. ఆ రోజు అక్కడే కలెక్టర్ గారు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తీసుకెళ్తా ఉంటే మాట్లాడినప్పుడు కలెక్టర్ గారు నేను కింద నుంచి ఆపమన్నాను. ముందుగా మా రైతులకు సంబంధించినటువంటి విషయాన్ని మీరు వినండి, మీరు విన్న తర్వాత మాకు అభ్యంతరం లేదు ఫ్యాక్టరీ.